చాలా సూపర్ హిట్ ఐటమ్ ఇది. టామ్ అండ్ జెర్రీ సారీస్ ఇది.
Tom and Jerry.
Tom and Jerry ఇది అంటే ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఐటమ్ మనకి కస్టమర్కి చూస్తే అర్థమైపోతుంది ఎంత హిట్ డిజైన్ అంటే ఇది.
చాలా మంచి ఫ్యాన్సీ వెరైటీ ఉంది చూడండి.
ఒక్కసారి డిజైన్ చూద్దాం చూడండి మీరు డిజైన్ టజల్ కూడా చూడండి దీనికి అట్లా.
చూడండి. ఓకే చూడండి, మిరర్స్ చూడండి ఒకసారి
ఇది చూడండి మీరు దసరా ఎండింగ్ ఆఫర్.
చూడండి, ఒరిజినల్ మిరర్స్ అన్ని అనుకోండి మంచి
దీనిలో మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు ఒక్కసారి.
చూడండి.
ఈ విధంగా మంచి మంచి మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. చూడండి మీరు కొంగు ఉంటే చూడండి, కొంగు పార్ట్ కింద అట్లా సాటిన్ బార్డర్ వస్తుంది చూడండి మీరు. ఈ విధంగా మనకి జరీ లైన్ వచ్చి సాటిన్ బార్డర్ వస్తాయి.
అవునండి.
మొత్తం సైడ్ అట్లా ఆల్ ఓవర్గా వీవింగ్ వస్తాయి చూడండి. దీనిపైన అట్లా షిబురి డిజైన్ కూడా కొంగు ఉంటాయి. కొంగు కూడా చూడండి మీరు, రిచ్ కొంగు. ఈ విధంగా బ్లౌజ్ ఉంటాయి మనకి లాస్ట్లో ఒక నిమిషం ఈ బ్లౌజ్ ఉంటాయి చూడండి మీరు. ఈ బ్లౌజ్ పార్ట్ ఈ ఎట్లా సైడ్ డిజైన్ వస్తుంది మొత్తం.
అవును.
ఈ పోచంపల్లి కొంగు వస్తాయి. దీని పక్కన మొత్తం చూడండి ఎలిఫెంట్ డిజైన్ ఉంటాయి చూడండి.
ఓకే.
ఈ మొత్తం సైడ్లో కూడా ఇట్లా చిన్న ఎలిఫెంట్ వస్తాయి. మొత్తం కలంకారీ టేస్ట్ ఉన్నాయి.
అవునండి.
ఈ బ్లౌజ్ కూడా కలర్ మ్యాచింగ్ కూడా చూద్దాం చూడండి మీరు. కలర్ కూడా ఎంత బాగుంది కలర్ కూడా
చూడండి, చాలా సూపర్ కలర్ ఉన్నాయి, మంచిగా
చూడండి మీరు. కొంగు కూడా అంత గ్రాండ్ కొంగు చూడండి.
చాలా గ్రాండ్ ఉంది.
ధర్మవరం స్టైల్ కొంగు ఉన్నాయి చూడండి మీరు.
అవును.
కొంగు కూడా ఫుల్ గ్రాండ్ కొంగు. జాకెట్ కూడా ఈ విధంగా సపరేట్గా కాంట్రాస్ట్ జాకెట్ వస్తాయి. ఈ విధంగా ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి మీరు. ఇది మన కస్టమర్కి ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా.
మొత్తం. Hello viewers, welcome to my channel. ఈరోజు వచ్చినామండి GR Sons. ఇక్కడ వచ్చేసి మనకు చాలా మంచి ప్యూర్ హోల్సేల్ షాప్ ఉందండి. చాలా మంచి ఇప్పుడు దసరా ఎండింగ్ ఆఫర్ ఉన్నది. చాలా మంచి మంచి వెరైటీస్ తీసుకొచ్చారు సార్. ఒకసారి తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
హలో బాగున్నా. ఇప్పుడు ఈ రోజు మన షాప్ GR Sons మళ్ళీ ఆఫర్తో మన వీడియో స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు మన ఉన్నాయి దసరా ఎండింగ్ వీక్లో ఉన్నాయి.
అవునండి.
బట్ మన దగ్గర ఇప్పుడు కూడా ఆర్డర్ వస్తున్నాయి, కస్టమర్ నుంచి చాలా ఆర్డర్ వస్తున్నాయి. ఈ కోసం మన లాస్ట్ వీడియో చేయలే.
అవును.
ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నా మళ్ళీ ఇంకా ఆఫర్ నుంచి. ఇది చూడండి ఫ్యాన్సీ సారీస్ కేవలం 150 రూపాయలు ఓన్లీ 150 రూపీస్.
చాలా ఎంత మంచి fancy variety, 150 only.
Last time కూడా మన ఇది వీడియోలో చూపించినాం. బట్ ఇది 2 డేస్లో సరుకు అయిపోయింది. కస్టమర్ మన దగ్గర చాలా రిక్వెస్ట్ చేస్తారు సార్ మళ్ళీ ఆఫర్ పెట్టండి అంటే మళ్ళీ ఇది రిపీట్ ఆఫర్ పెడుతున్నా.
అవునండి.
ఓన్లీ 150 రూపీస్, 150 రూపాయలు.
ఓకే శివం గారు, ఒకసారి అడ్రస్ కూడా చెప్పండి.
మీరు అడ్రస్ మన ఎవరికి కూడా లొకేషన్ గురించి ప్రాబ్లం ఉంటే సింపుల్ మా నెంబర్ ఉంటే కాంటాక్ట్ చేయాలి. మా షాప్ ప్రాపర్గా ఉన్నాయి హైదరాబాద్లో నియర్ బై మదీనా సర్కిల్.
ఓకే.
ఇప్పుడు చాలా కస్టమర్ కన్ఫ్యూజ్ మదీనా ఎక్కడంటే ఈ చార్మినార్కి ఒక 1 కిలోమీటర్ ముందు వస్తాం మదీనా సర్కిల్.
అవును.
మీరు ఇక్కడ వచ్చి మీరు కాల్ చేయండి, మా మంచి వచ్చి మీకు రిసీవ్ కూడా చేస్తాం. ఒకవేళ కస్టమర్ మన షాప్కి విజిట్ చేయాలంటే మీరు సింపుల్ మా వాట్సాప్ నెంబర్ని దీనికి మెసేజ్ చేయండి. మీరు హాయ్ అంటే అన్ని ఫోటో వీడియో పంపించేస్తాం. మీరు ఇంటిలో కూర్చొని కూడా ఆర్డర్ ఇవ్వచ్చు.
అవునండి.
బట్ మన దగ్గర సిఓడి ఆప్షన్ లేదు. సో మీరు ఫోన్ చేసి సిఓడి ఆప్షన్ అడగకండి. మీరు అమౌంట్ ఫోన్పే Google pay చేస్తే మీ గ్యారంటీ సరుకు వచ్చేస్తాయి.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్.
ఎందుకంటే కస్టమర్కి చాలా భయం ఉంటాయి సరుకు వస్తే లేదు.
అవును.
చూడండి మన దగ్గర ఎన్ని సరుకు లక్షల లక్షల పైన స్టాక్ ఉన్నాయి మన దగ్గర.
అవునండి. చాలా చాలా ఉన్నాయి.
మనది షాప్ చాలా ఓల్డ్ షాప్, 60 ఇయర్స్ పైన ఓల్డ్ షాప్ ఉన్నాయి. సో మీకు నమ్మకమైన సరుకు వస్తాయి, ప్రాబ్లం ఏం లేదు. మీరు ఇది సెలెక్షన్ చేస్తే ఇది సరుకు మీకు వస్తాయి.
అన్ని ఐటమ్ మన దగ్గర ఫుల్ బల్క్లో ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు.
అవును, ట్రస్టబుల్ షాప్ ఉంది GR Sons చూడండి.
సో ట్రస్టబుల్ షాప్ ఉన్నాయి. ఆల్రెడీ చాలా కష్టం మన దగ్గర బిజినెస్ ఆల్రెడీ రన్ చేస్తున్నా, మీరు కూడా ఒక స్టార్ట్ చేయండి.
అవును.
ఇప్పుడు చూడండి ఆఫర్ ఐటమ్, ఈ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి.
ఓకే.
దీనిపైన చూడండి మీరు స్టోన్ వర్క్ ఉన్నాయి మొత్తం. ఇటువంటి మంచి స్టోన్ వర్క్ ఉన్నాయి.
అవునండి.
ఈ ఐటమ్ మన ఆఫర్లు ఇస్తున్నా కేవలం 150 రూపాయలకి, ఓన్లీ 150 రూపీస్కి ఇస్తున్నా.
జస్ట్ 150 రూపీస్ చూడండి.
ఇది కూడా చీర జాకెట్ వస్తుంది. ఇది కూడా శారీ ఐటమ్ చూడండి ఒకసారి మీరు.
ఓకే చూడండి.
ఇలాంటి ఫ్యాన్సీ క్లాత్ ఉంటే దీన్ని మొత్తం ఇట్లా కట్ బార్డర్ వస్తుంది చూడండి మీరు కింద.
అవునవును.
ఈ కట్ బార్డర్ వస్తుంది మొత్తం ఇట్లా లాస్ట్ వరకు కట్ బార్డర్ వస్తుంది. కేవలం 150 రూపాయలకి ఇస్తున్నాం మన కస్టమర్స్కి. మీరు ఈజీ శారీ తీసుకోపోయి 250కి అమ్మవచ్చు మీరు.
ఓకే చూడండి. అవునండి, ఈజీ.
ఇది చూడండి మీరు, ఇది జాకెట్ కూడా ఇట్లా వస్తుంది చూడండి.
ఓకే.
జాకెట్ ఇట్లా హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ వస్తాయి. కేవలం 150 రూపాయలు పడతాయి విత్ స్టోన్ వర్క్. కొంగుకి స్టోన్ వర్క్ వస్తాయి చూడండి మీరు.
చూడండి, ఇలాంటి మంచి సారీ 150 రూపీస్ ఓన్లీ.
ఇది చూడండి స్టోన్ వర్క్ వస్తాయి ఇట్లా. దీని మ్యాచింగ్ కూడా చూడండి మీరు, మంచి ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
అవును,
కేవలం 150 రూపాయలకి ఇస్తున్నాం మన ఆఫర్కి. ఇది Dasara last ending offer, 150 rupees only, 150 రూపాయలు ఓన్లీ.
ending offer.
నెక్స్ట్ ఐటమ్ కూడా ఇది కూడా చాలా మంచి రీజనబుల్ రేట్కి ఇస్తున్నా. మీరు చూడండి ఈ విధంగా మొత్తం అట్లా ఫ్యాన్సీ కలర్ మీద వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. ఈ వర్క్ ఉంది, పెయింటింగ్ కాదు, మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది.
ఓకే ఓకే చూడండి,
ఇది కూడా మనం ఆఫర్కి ఇస్తున్నా కేవలం 195 రూపీస్కి, ఓన్లీ 195 రూపీస్కి ఇస్తున్నాం మన కస్టమర్స్కి.
195 ఓన్లీ. 195లో ఎంత మంచి వెరైటీ చూడండి.
చూడండి మీరు ఈ కొంగు చూడండి మీరు, ఈ విధంగా ఫుల్ వర్క్ వస్తుంది కొంగు దగ్గర.
ఓకే.
ఈ మన మొత్తం శారీకి కొంగు మోడల్ ఇది.
అవునండి.
ఈ మొత్తం ఇట్లా శారీ మొత్తం వర్క్ వస్తాయి. ఈ మనకి 195 రూపీస్ రేట్ పడతాయి.
చూడండి ఇలాంటి
మీరు ఇది 450 కూడా అమ్మొచ్చు ఐటమ్ ఇది.
195.
ఈ లాస్ట్లో ఇట్లా జాకెట్ వస్తాయి 1 మీటర్ చూడండి మీరు.
ఓకే చూడండి, విత్ జాకెట్ కూడా ఉంది చూడండి.
అట్లా హ్యాండ్స్కి బార్డర్ వస్తాయి జాకెట్కి. ఇది చూడండి 195 రూపీస్కి ఫ్యాన్సీ ఎంబ్రాయిడరీ వర్క్ శారీ ఇస్తున్నాం మన కస్టమర్స్కి. చూడండి మీరు దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి కలర్స్ చూడండి మీరు, ఓన్లీ 195 రూపీస్కి ఎంత బాగుంది ఐటమ్ చూడండి.
చూడండి ఎంత మంచి ice cream colour chart only, చాలా just 195.
Super 195 rupees only, కేవలం 195 రూపాయలకి ఇస్తున్నా.
అవును,
నెక్స్ట్ టైం నేను చూపిస్తున్నా పోచంపల్లి ఫ్యాన్సీ శారీ చూపిస్తున్నా. మీరు చూడండి ఇది కూడా పోచంపల్లి ఫ్యాన్సీ క్లాత్ ఉంటాయి.
పోచంపల్లి
కింద మనకి ఇలా జరీ బార్డర్ వస్తాయి, 6 ఇంచ్ జరీ బార్డర్, మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చి పైన మనకి 2 ఇంచెస్ బార్డర్ వస్తాయి. ఇది కూడా రేట్ చాలా రీజనబుల్ రేట్కి ఇస్తున్నా, ఓన్లీ 195 రూపీస్, ఓన్లీ 195.
195 ఉంది.
మీరు మనతోటి బిజినెస్ చేసి మీకు లాభం రావాలి. ఎలా ఐటమ్ తెచ్చినా చూడండి. ఈ కొంగు చూడండి, ఈ కొంగు పార్ట్, ఈ మొత్తం సారీ చూడండి ఎంత బాగుంది, మంచి ఫ్యాన్సీ జరీ బార్డర్ వచ్చి కేవలం 195 రూపాయలకి ఇస్తున్నా, ఓన్లీ 195 రూపీస్కి.
ఓకే.
చూడండి మీరు ఐటమ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది, హైలైట్ డిజైన్ ఉంది. ఈ ఫుల్ డిజైన్ వచ్చి చూడండి లాస్ట్లో బ్లౌజ్ వస్తాయి చూడండి, పెద్ద 1 మీటర్ బ్లౌజ్ ఉంటాయి. మన దగ్గర ఎట్లా చీటింగ్ వ్యాపారం ఏం లేవు, జెన్యున్ షాప్ ఉన్నాయి. కలర్ కూడా మీరు చూసుకోవచ్చు.
చూడండి
ఈ విధంగా 8 కలర్స్ వస్తాయి చూడండి మీరు.
చూడండి కలర్ చార్ట్ చూడండి.
ఇది చూడండి మీరు, ఓన్లీ 195 రూపీస్. నెక్స్ట్ మనం చూపిస్తున్న ఫ్యాన్సీ పట్టు సైజ్ చూపిస్తున్నా. ఇది చూడండి మీరు, ఈ ఫ్యాన్సీ పట్టు బట్ట చాలా సాఫ్ట్ ఉంటాయి.
ఓకే,
దీనిలో గోల్డ్ సిల్వర్ బూటా వస్తాయి. దీనిపై జమునా గమ్నా పట్టు.
రెండు మీనా చూడండి,
ఈ మొత్తం కింద మనకి ఇది మీనా బార్డర్ వస్తాయి. వేయడం కూడా చాలా బాగుంది. రేట్ ఓన్లీ 380 పడుతుంది ఇది, ఓన్లీ 380.
380 రూపీస్.
ఇది చూడండి మీరు, ఈ కొంగు ఉంటుంది చూడండి మీరు, మంచిగా కాంట్రాస్ట్ కొంగు వచ్చి ఫుల్ శారీ ఇట్లా మనకి కింద మీనా బార్డర్ వస్తాయి చూడండి మొత్తం.
ఓకే. అవును.
పైన బుట్ట కూడా చూడండి మీరు, గోల్డ్ సిల్వర్ బుట్ట వస్తాయి.
ఓకే.
ఈ విధంగా అలవగడ్డ డిజైన్ వస్తాయి చూడండి మీరు. ఇది కొంగు మ్యాచింగ్ జాకెట్, పెద్ద జాకెట్ వస్తుంది.
జాకెట్ ఇది.
రేట్ ఓన్లీ 380 రూపీస్కి ఇస్తున్నా ఇది.
అవును, 380 ఓన్లీ చూడండి.
మంచి మీరు ఈజీ 650 ఇట్లా అమ్మొచ్చు ఐటమ్ ఇది.
ఇంత మంచి. అవును, డబల్ 380 తీసుకెళ్ళి మీరు 500-600 అమ్ముకోవచ్చు.
ఓన్లీ 380 రూపీస్ పడతాయి, ఈజీ అమ్మొచ్చు. దీనిలో కలర్ చూడండి మీరు, ఈ విధంగా ఇట్లా 4 కలర్ 5 కలర్ ఇట్లా మ్యాచింగ్ వస్తాయి.
4 piece set only
380 rupees పడుతుంది, 380 రూపాయలు పడుతుంది.
300.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, చాలా ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా. ఇది కూడా మంచి డిజైనర్ సారీస్. ఇది చూడండి మీరు, ఈ విధంగా సారీ ఇట్లా మొత్తం షేడెడ్లో వస్తాయి చూడండి మీరు.
షేడెడ్ ఐటమ్ చూడండి.
ఈ షేడెడ్ ఐటమ్ వేయడం కూడా చాలా బాగుంది. ఇట్లా కొంగు చూడండి, టజల్ వస్తాయి ఇట్లా,
చూడండి.
ఈ టజల్ వస్తాయి కొంగు దగ్గర.
ఓకే.
ఈ విధంగా సారీ మొత్తం 2 షేడ్లో వచ్చి మొత్తం ప్లేన్ ఉంటుంది. అట్లా ఫుల్ అట్లా సారీ అట్లా వస్తుంది లాస్ట్ వరకు. ఇది చూడండి మీరు, బట్ట కూడా మంచి ప్యూర్ లేజర్ జార్జెట్ బట్ట ఉంటుంది. దీనిలో స్పెషల్ హైలైట్ అంటే వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, mirror work blouse.
Mirror work blouse.
ఇది ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
అవునండి.
ఇది చూడండి మీరు, ఈ విధంగా ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తాయి. ఈ రేట్ మనకి 410 రూపీస్ పడతాయి, 410 రూపాయలు.
410.
డిజైనర్ సారీస్ ఉన్న బట్ట కూడా చాలా బాగుంది, మంచి స్మూత్ లేజర్ జార్జెట్ బట్ట ఉంది.
అవునండి, 400.
ప్లస్ దీనిపైన మొత్తం హెవీ మిర్రర్ వర్క్ బ్లౌజ్ వస్తాయి. రేట్ 410 పడతాయి, ఓన్లీ 410.
అవునండి, 410 ఓన్లీ, 410.
దీనిలో కలర్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచిగా కలర్స్ ఉన్నాయి. 6 పీస్ సెట్ ఇది. ఇది చూడండి మీరు,
చూడండి,
కలర్ కూడా చాలా బాగుంది, మ్యాచింగ్ కూడా సూపర్ మ్యాచింగ్. ఇది చూడండి మీరు, ఇది బ్లాక్ కాంబినేషన్ గ్రే కాంబినేషన్లో మంచి మంచి కలర్ కాంబినేషన్తో అనేది చూడండి మీరు ఐటమ్. ఇలా 6 పీస్ సెట్ వస్తుంది. ఈ రేట్ 410 రూపాయలు పడతాయి, ఓన్లీ 410.
జస్ట్ 410 రూపీస్ చూడండి, ఇంత బాగుంది, మంచి బ్లౌజ్ వర్క్ ఐటమ్.
బ్లౌజ్ కూడా చూడండి, ఇంత మంచి హెవీ వర్క్ బ్లౌజ్ ఉన్నది.
అవునండి.
రేట్ కూడా మన రీజనబుల్, ఓన్లీ 410 రూపాయలకి ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, చాలా మంచి క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తున్నా. ఇది కూడా సూపర్ ఐటమ్. క్లాత్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచిగా స్మూత్ క్లాత్ ఉన్నాయి, చాలా మంచి లైట్ వెయిట్ బట్ట ఉంటాయి.
ఓకే.
ఈ డిజైన్ కూడా మొత్తం న్యూ ఫ్యాన్సీ కొత్త డిజైన్ ఇది. దీని కొంగు అంటే చాలా హైలైట్ కొంగు, కలంకారీ కొంగు ఇది.
చూడండి, కొత్త డిజైన్. ఓకే.
చూడండి మీరు ఒకసారి, ఇది చూడండి మీరు, ఇట్లా కలంకారీ కొంగు వస్తుంది చూడండి మీరు, మంచిగా నిమ్లి డిజైన్ ఉంది చూడండి కొంగు పైన, సూపర్ డిజైన్ ఉంది, అట్లా హ్యాండ్ ప్రింట్ లెక్క డిజైన్ ఉంది మొత్తం సారీ.
చూడండి. అవునండి.
ఈ విధంగా అట్లా డిజైన్ వస్తుంది చూడండి మీరు,
చూడండి,
అట్లా ఫుల్ డిజైన్ వస్తాయి. ఇది షిబోరి డిజైన్ చెప్పి సెల్లింగ్ ఉంటుంది, ఇది Shibori design.
Shibori design.
ఇది చూడండి మొత్తం అట్లా సారీలో ఆల్ ఓవర్గా ఉంటాయి. దీంట్లో స్పెషల్ హైలైట్ అంటే బ్లౌజ్ ఉంది చూడండి, బ్లౌజ్ కూడా మనకి కొంగు మ్యాచింగ్లో ఇచ్చిన బ్లౌజ్ కూడా చూడండి మీరు.
ఓకే.
ఐటమ్ మనకి ఇది హోల్సేల్ ప్రైస్ 450 పడుతుంది ఓన్లీ, ఓన్లీ 450, 450 రూపాయలు ఓన్లీ.
450 రూపీస్.
దీనిలో ఒకసారి మ్యాచింగ్ చూద్దాం. మనకి దీనిలో 8 పీస్ సెట్ వస్తాయి. ప్రతిసారి ఇలా బాక్స్ ప్యాకింగ్లో వస్తాయి, కవర్ ఫోటో అన్నీ వస్తాయి. ఇది చూడండి మీరు, ఈ విధంగా 8 పీస్ సెట్ వస్తాయి. ఇది
ఓకే.
ఇది చూడండి మీరు మ్యాచింగ్. అట్లా 8 పీస్ సెట్ వస్తాయి. ఇందులో క్యాటలాగ్ కూడా వస్తాయి మీకు, ప్రతి బాక్స్లో ఇట్లా క్యాటలాగ్ వస్తాయి.
క్యాటలాగ్ ఐటమ్ చూడండి.
ఈ 8 కలర్ సెట్ వస్తాయి. రేట్ మనకి 450 రూపాయలు పడుతుంది.
450 rupees only.
Only 450 rupees ఇది. నెక్స్ట్ ఏం చూపిస్తున్నా గోల్డ్ ప్రింట్లో చాలా బాగుంది డిజైన్, కొత్త డిజైన్ చూపిస్తున్నాం గోల్డ్ ప్రింట్లో. మొత్తం శారీలో మంచి హెవీ గోల్డ్ ప్రింట్ వస్తాయి చూడండి మీరు.
Gold print. Okay,
ఈ విధంగా డిజైన్ వస్తాయి మొత్తం గోల్డ్ ప్రింట్ది. కొత్త డిజైన్ మొత్తం చూపిస్తాం చూడండి మీరు ఒక్కసారి.
చూడండి, సాడీకి టజల్స్ ఉన్నాయి చూడండి, బాగుంది.
ఇది చూడండి మీరు, ఈ మనకి మంచి డిజైన్ ఉన్నాయి గోల్డ్ ప్రింట్లో. ఈ విధంగా ఫుల్ ఎట్లా హెవీ డిజైన్ వస్తాయి, అట్లా లాస్ట్ వరకు ఇట్లా డిజైన్ వస్తాయి చూడండి మీరు.
ఓకే, ఫుల్ సారీ అంతా ప్రింట్స్ ఉన్నది, గోల్డ్ ప్రింట్.
చూడండి ఇట్లా సారీ మొత్తం ఇట్లా గోల్డ్ ప్రింట్ ఉంటే దీనిలో స్పెషల్ హైలైట్ అంటే ఇదే ఉన్నాయి చూడండి blouse, full heavy sequin blouse ఉండేది చూడండి మీరు.
ఓకే,
ఈ విధంగా ఇట్లా బ్లౌజ్ వస్తుంది చూడండి మీరు, full heavy work blouse.
చూడండి బ్లౌజ్ ఫుల్ వర్క్ ఉంది చూడండి, blouse
ఈ రేట్ మనకి ఆఫర్లో 495 రూపీస్ పడతాయి.
495.
ఓన్లీ 495, 495. మీరు బయట ఇలాంటి బ్లౌజ్ కొంటే 350 రూపీస్ అయిపోతాయి. బట్ మన దగ్గర మంచి heavy gold print sari plus heavy work blouse 495 rupees ఇస్తున్నాం మన కస్టమర్స్కి.
అవునండి, ఓన్లీ బ్లౌజే, చాలా తక్కువ ప్రైస్.
ఐటమ్ కలర్ కూడా చాలా బాగుంది. మీ కలర్ కూడా ఒకసారి చూడండి మీరు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి మీరు. అట్లా 6 పీస్ సెట్ వస్తాయి. మొత్తం ఇట్లా సెట్ తీసుకోవాలి చూడండి మీరు.
ఓకే,
ఈ రేట్ ఓన్లీ 495 రూపీస్ పడతాయి. అట్లా 6 పీస్ సెట్ వస్తాయి. రేట్ 495 రూపాయలు, ఓన్లీ 495.
అవును, జస్ట్ 495.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, ఇది చాలా సూపర్ హిట్ ఐటమ్. ఇది టామ్ అండ్ జెర్రీ శారీస్. ఇది Tom and Jerry, ఇది అంటే ఫుల్ ట్రెండింగ్ ఐటమ్.
Tom and Jerry
ఇది ఐటమ్ మనకి కస్టమర్కి చూస్తే అర్థమైపోతుంది ఎంత హిట్ డిజైన్ అంటే ఇది.
చాలా మంచి ఫ్యాన్సీ వెరైటీ ఉంది చూడండి.
ఒక్కసారి డిజైన్ చూద్దాం చూడండి మీరు. డిజైన్ టజల్ కూడా చూడండి దీనికి అట్లా ఫ్యాన్సీ ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి.
చూడండి, టజల్స్ కూడా ఉన్నాయి ఫ్యాన్సీ చూడండి.
అట్లా ఆర్డినరీ టజల్ కాదు, మంచి ఫ్యాన్సీ టజల్ ఇచ్చారు. ఇది మొత్తం కాపర్ ప్రింట్ ఉంది చూడండి మీరు. ఈ విధంగా ఫుల్ కాపర్ ప్రింట్ వస్తాయి.
చూడండి, ఓకే, అవునండి.
కాపర్ కూడా మంచి హెవీ కాపర్ ప్రింట్ ఉన్నాయి.
ఓకే,
ఈ విధంగా ఫుల్ అట్లా సారీ డిజైన్ వస్తాయి చూడండి మీరు.
సారీ మొత్తం ఉంది చూడండి.
అట్లా ఫుల్ డిజైన్ వస్తాయి సారీలో, హెవీ డిజైన్ వస్తాయి. దీనిలో స్పెషల్ అంటే చూడండి మీరు బ్లౌజ్, హెవీ వర్క్ బ్లౌజ్. ఇది కసబ్ బ్లౌజ్ ఉంటాయి. ఇది బట్ట కూడా జార్జెట్ పైన ఉంటాయి మొత్తం వర్క్.
చూడండి,
ఈ 550 రూపీస్ పడతాయి ఓన్లీ, ఓన్లీ 550.
ఓన్లీ 550.
అది బ్లౌజ్ చూడండి మీరు, బ్లౌజ్ మీద ఎంత అట్రాక్షన్ ఉన్నాయి చూడండి మీరు.
చూడండి, అవునండి, ఇలాంటి బ్లౌజ్ వర్క్.
సూపర్ మల్టీ వర్క్ ఉన్నాయి, స్టోన్ కసాబ్ జర్దోజీ ఎంబ్రాయిడరీ 5 టైప్స్ ఆఫ్ వర్క్ ఉన్నాయి ఒక బ్లౌజ్లో.
అవునండి,
కట్టిన తర్వాత కస్టమర్ అడగాలి ఎక్కడి నుంచి కొనిచ్చండి ఇలాంటి సారీస్ తెచ్చారా సార్. కేవలం 550 రూపీస్కి ఇస్తున్నాయి సారీస్.
ఇలాంటి మంచి ఐటమ్ 550 రూపీస్.
మంచి ఐటమ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా ఎంత బాగుంది. కలర్ మ్యాచింగ్ కూడా అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి మ్యాచింగ్. Only 550 rupees. 6 piece set వస్తే మొత్తంలో సెట్ తీసుకోవాలి చూడండి మీరు. ఈ విధంగా అట్లా 6 పీస్ సెట్ వస్తాయి.
6 piece set.
అట్లా మనకి చిన్న పోస్టర్ కూడా వస్తుంది ప్రతి సారీలో.
చూడండి,
రేట్ 550 రూపాయలు పడతాయి.
చూడండి ఎంత మంచి ఐటమ్ ఉంది. చాలా ఇది దసరా కోసం మంచి ఐటమ్ ఉంది.
దసరా ఇది స్పెషల్ కలెక్షన్ ఇది.
అవునండి,
ఇది మనకి ఫుల్ సెల్లింగ్ ఉన్నాయి, కస్టమర్కి రిపీట్ మీద రిపీట్ ఆర్డర్ కూడా వస్తున్నాయి. మళ్ళీ దీనిలో కొత్త కొత్త వెరైటీ వస్తున్నాం అన్న. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా క్రష్లో.
క్రష్
మేము ఇప్పుడు మార్కెట్ చూసినాం కదా, ఇప్పుడు మామూలు క్రష్ ఇది అంటే ప్యూర్ సాటిన్ మీద క్రష్ ఉంటే ఇది. ప్లస్ ఇది క్రష్లో కూడా ఇది డిఫరెంట్ క్వాలిటీ అనమాట.
కొత్త క్రష్లో కూడా మంచి ఐటమ్.
ఇది చూడండి మీరు, ఈ విధంగా శారీస్ డిజైన్ మొత్తం ఇలాంటి చూడండి మీరు, అట్లా మొత్తం ఇది జరి ఉంటాయి శారీలో మొత్తం. కింద ఇట్లా వీవింగ్ బార్డర్ వస్తాయి, టజల్ వస్తాయి.
టజల్స్ కూడా ఉంది ఫ్యాన్స్.
ఇది సాటిన్ క్రేప్ పైన క్రష్ ఉంటాయి. ఇది చాలా డిఫరెంట్ కాన్సెప్ట్, ఇది డిజైనర్ కాన్సెప్ట్.
అవును.
ఇది నార్మల్గా మార్కెట్లో వస్తున్న క్రష్ కాదు ఇది.
ఓకే.
బట్ట కూడా సూపర్ స్మూత్ ఉంటుంది ఇది.
చూడండి ఎంత బాగుంది.
చూడండి మీరు, ఈ విధంగా ఇట్లా కొంగు కొంగు పైన టజల్స్ మొత్తం సారీ చూడండి, ఇలా వీవింగ్ బార్డర్ వస్తాయి కింద చూడండి మీరు. ఈ రేట్ మనకి ప్రీమియం క్వాలిటీ 650 రూపాయలు పడతాయి, ఓన్లీ 650.
650.
మీకు ఇక్కడ క్లాత్ వచ్చి చూసాను అనుకో మీకు అర్థమైపోతాయి ఈ రేట్ ఎందుకు ఇంత 650 అంటే.
చూడండి క్యాష్ అవునవును
క్వాలిటీ ఇలా క్వాలిటీ అనేది సూపర్ లైట్ వెయిట్ క్వాలిటీ ఉంటుంది ఇది.
అవునండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తారు జిఆర్ సన్స్లో. చూడండి.
ప్లస్ మనకి దీనిలో బ్లౌజ్ కూడా ఆర్డినరీ బ్లౌజ్ కాదు, పష్మీనా బ్లౌజ్ ఉన్నాయి చూడండి మీరు.
ఓకే చూడండి.
ఇది పష్మీనా బ్లౌజ్, ఇది చాలా డిఫరెంట్ సిల్క్ పైన ఉంటాయి బ్లౌజ్ ఇది.
అవును
ఈ కోసం ఈ రేట్ ఎంత ఉన్నాయి 650.
అవునండి అవును.
సూపర్ ప్రీమియం క్వాలిటీ ఇది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చూద్దాం చూడండి మీరు. కలర్ కూడా ఎంత బాగుంది కలర్ కూడా
చూడండి చాలా సూపర్ కలర్ ఉన్నాయి మంచి.
చూడండి మీరు. ఈ రేట్ మనకి 650 రూపాయలు పడుతుంది, 650 ఓన్లీ.
650.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, డోలా సిల్క్ చూపిస్తున్నా. ఈ డోలా సిల్క్లో కొత్త ఐటమ్ ఇది.
డోలా సిల్క్.
ఇది పేరు గజ్గామిని సారీస్. ఇది కలంకారీ టేస్ట్ ఉండే మొత్తం సారీలో.
ఓకే.
ఈ బార్డర్ చూడండి మీరు, మొత్తం ఇది వీవింగ్ బార్డర్, జకాట్ బార్డర్ ఇది, మొత్తం పట్టు బార్డర్ ఇది.
అవునండి.
మొత్తం సారీ ఒకసారి చూపిస్తే చూడండి మీరు.
చూడండి మొత్తం ఎలిఫెంట్ డిజైన్ చూడండి.
చూడండి ఈ పోచంపల్లి కొంగు వస్తాయి, దీని పక్కన మొత్తం చూడండి ఎలిఫెంట్ డిజైన్ ఉంటాయి చూడండి.
ఓకే.
ఈ మొత్తం సారీలో కూడా ఇట్లా చిన్న ఎలిఫెంట్ వస్తాయి, మొత్తం కలంకారీ టేస్ట్ ఉన్నాయి.
అవునండి.
ఈ బ్లౌజ్ కూడా ఈ విధంగా మనకి చిన్న బూటీ డిజైన్ వస్తాయి చూడండి మీరు. ఈ బ్లౌజ్ ఉంటాయి మనకి 1 మీటర్ పెద్ద బ్లౌజ్ ఉంటాయి. సారీ డిజైన్ చూపిస్తా ఒక్కసారి. మొత్తం సారీ డిజైన్ ఇట్లా వస్తాయి, ఈ విధంగా వస్తాయి. ఈ రేట్ మనకి 650 రూపీస్ పడతాయి ఓన్లీ, 650 రూపాయలు ఓన్లీ 650.
చూడండి 650.
దీనిలో మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు, మంచిగా మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. కలర్ కూడా ఈ విధంగా 8 పీస్ మ్యాచింగ్ వస్తుంది. రేట్ మనకి 650 రూపాయలు పడుతుంది, ఓన్లీ 650 రూపీస్ పడుతాయి, Only 650.
చూడండి 650 rupees only.
Next item చూపిస్తున్నా, బ్లౌజ్ కాన్సెప్ట్ చూపిస్తున్నా. ఇది అంటే మొత్తం వీవింగ్ ఉంటాయి సారీ మొత్తం.
ఓకే.
ఇది చూడండి, మొత్తానికి ఇప్పుడు తక్కువ చూపిస్తున్నా అన్ని ప్రింట్ సారీస్ కదా, ఇప్పుడు ఇది వీవింగ్ సారీస్ ఉంటాయి.
అవునండి. వీవింగ్ మంచి ఫ్యాన్సీ వెరైటీ చూడండి.
వీవింగ్ చూడండి మీరు, బనారస్ క్లాత్ ఉంటాయి ఇది మొత్తం. ఇది చూడండి మీరు, ఇట్లా షైనింగ్ కూడా కనిపిస్తుంది చూడండి.
బనారస్ క్లాత్. అవునండి.
ఈ మనకి ఇట్లా బ్యాక్ సైడ్ కూడా ఉంటాయి. ఇది చూడండి వీవింగ్ ఉన్నాయి సారీస్ ఇది మొత్తం. ఇది మనకి సారీలోనే ఉంటాయి ఇది మొత్తం జరి.
వీవింగ్ ఐటమ్.
ఇది ఈ విధంగా ఫుల్ సారీలో సిల్వర్ జరీ వస్తాయి చూడండి మీరు.
అవును.
ఈ మంచి లైట్ వెయిట్ ఉండే బట్ట కూడా చాలా స్మూత్ ఉంటాయి. ఈ విధంగా ఆల్ ఓవర్ జరీ ఉంటాయి చూడండి మీరు.
చూడండి సరి.
అట్లా జరీ చూడండి, ఇట్లా అర్థమవుతుంది మీకు.
అవునండి అవును. చూడండి
మొత్తం వీవింగ్లో ఉన్నది. దీనిలో మంచిగా బ్లౌజ్ కూడా చూడండి మీరు, హైలైట్ బ్లౌజ్ ఉన్నాయి ఇది కూడా
చూడండి చూడండి, కాంబినేషన్ బ్లౌజ్ అయితే మంచి ఇచ్చిండు.
చూడండి, సూపర్గా కాంబినేషన్. బ్లౌజ్ కూడా చాలా హెవీ ఉంటాయి చూడండి. ఈ విధంగా మనకి బ్లౌజ్ ఉంటుంది చూడండి.
హెవీ బ్లౌజ్
ఈ రేట్ మనకి 750 రూపీస్ పడతాయి, 750 రూపాయలు.
750.
బయట మీరు ఇలాంటి వివింగ్ శారీస్ కొంటేనే 500 550 ఉంటాయి.
చూడండి ఇలాంటి. అవును అవును,
బ్లౌజ్ వదిలేసే మీరు ఈ రెండు బయట కల్పిస్తాను 1150 పైన ఉంటాయి.
పైన పడుతుంది.
బట్ మన దగ్గర సొంత మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ రెండు కలిపి మనం 750 రూపాయలకి ఇస్తున్నాం కస్టమర్స్కి.
చూడండి ఎంత తక్కువ ప్రైస్ 750 అంటే మీరు.
కానీ బ్లౌజ్ చూడండి మీరు, ఎంత హెవీ బ్లౌజ్ ఉంది.
అవును
ఈ విధంగా ఫుల్ హెవీ స్టిచ్ బ్లౌజ్ ఉన్నాయి మొత్తం చూడండి.
చూడండి
వర్క్ కూడా చాలా బాగుంది. ఈ రేట్ మనకి ఆఫర్కి వస్తున్నాయి, ఓన్లీ 750 రూపాయలకి ఇస్తున్నాం మన కస్టమర్స్కి.
చూడండి, ఈ దసరా ఎండింగ్ ఆఫర్ అనుకోండి మంచి.
దసరా ఎండింగ్ ఆఫర్. దీనిలో మ్యాచింగ్ కూడా మీరు చూసుకోవచ్చు ఒకసారి.
చూడండి
ఈ విధంగా మంచి మంచి మనకి 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి మీరు. చూడండి ఈ విధంగా అట్లా 5 పీస్ మ్యాచింగ్ వస్తాయి. ఇది రేట్ మనకి 750 రూపాయలు ఉంటాయి.
చూడండి,
మీరు కన్ఫ్యూజ్ కాకండి, ఇది వివింగ్ ఉన్నాయి, ఇది పెయింటింగ్ కాదు, వివింగ్ ఉన్నాయి.
అవును వీవింగ్ ఐటమ్ చాలా చాలా తక్కువ ప్రైస్.
ఇది చాలా తక్కువ ప్రైస్, ఓన్లీ 750 రూపాయలకి ఇస్తున్నా. మనం ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ముగ్ధ పట్టు సారీస్.
ఓకే,
దీనిలో కూడా స్పెషల్ ఆఫర్ మన దగ్గర ఉన్నాయి. ప్లాస్టిక్ బాక్స్ మన కస్టమర్ ఫ్రీ ఇస్తున్నా, ప్రతి సారీలో బాక్స్ ఫ్రీ ఇస్తున్నా.
బాక్స్ ఫ్రీ.
ఒక్కసారి ఈ ఐటమ్ చూడండి మీరు.
ఓకే
ఈ ఫుల్ హెవీ పట్టు సారీస్ ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుంది, మొత్తం హెవీ డిజైన్ ఉన్నాయి, మొత్తం మ్యాంగో డిజైన్ వస్తుంది సారీలో. ఇది చూడండి మీరు, ఈ విధంగా ఫుల్ మ్యాంగో డిజైన్ కింద ఇట్లా చూడండి మీరు.
చూడండి చూడండి, చాలా రిచ్ సారీ ఉంది చూడండి.
ఇది చూడండి మీరు, ఈ విధంగా కొంగు ఉంటే కొంగు కూడా చూడండి మీరు, రిచ్ కొంగు. ఈ విధంగా బ్లౌజ్ ఉంటే మనకి లాస్ట్లో ఒక నిమిషం ఈ బ్లౌజ్ ఉంటే చూడండి మీరు, ఈ బ్లౌజ్ పార్ట్ ఈ ఎట్లా సారీ డిజైన్ వస్తుంది మొత్తం ఆల్ అట్లా డిజైన్ కనిపిస్తుంది చూడండి మీరు.
అవును చూడండి, చాలా బాగుంది.
చూడండి మీరు ఈ విధంగా డిజైన్ కింద నిమ్లీ డిజైన్ వస్తాయి బార్డర్లో. ఈ మనకి రేట్ పడతాయి ఆఫర్ ప్రైస్ ఓన్లీ 775 రూపీస్ పడతాయి, ఓన్లీ 775 రూపీస్.
775. చూడండి, 1000 రూపాయలు ఐటమ్ మీకు 775.
దీనిలో 4 పీస్ సెట్ వస్తాయి. మీరు తీసుకోపోయి ఈజీ డబల్ రేట్కి అమ్మొచ్చు మీరు, 1250 1300 వరకు అమ్మొచ్చు మీరు.
Easy easy.
ఇలా ఐటమ్ ఉన్నది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చూడండి మీరు, ఈ విధంగా 4 అట్లా మ్యాచింగ్ వస్తాయి చూడండి మీరు.
చూడండి,
ఈ 4 పీస్ మ్యాచింగ్ వస్తాయి,
4 పీస్ సెట్ ఉంది, మినీ సెట్.
775 రూపాయలు పడతాయి. ప్లస్ ప్రతి ఐటమ్కి ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ మనం ఫ్రీ ఇస్తున్నా.
చూడండి చూడండి ఎంత మంచి ఐటమ్,
100 పీస్ బాక్స్ మనకి ఫ్రీ కస్టమర్స్కి, బాక్స్ కూడా ఫ్రీ వస్తాయి.
బాక్స్ కూడా ఫ్రీ.
ఈ విధంగా అట్లా క్యాటలాగ్ కూడా వస్తాయి ప్రతి శారీకి.
చూడండి ఎంత బాగుంది.
రేట్ 750 రూపాయలకి వస్తాయి.
చూడండి
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా బనారస్ స్టైల్లో చూపిస్తున్నా. ఇది మొత్తం viscose item, pure viscose zari item ఇది.
okay,
చూడండి మీరు, ఈ శారీ మొత్తం ఇట్లా వీవింగ్లో వస్తాయి.
విస్కోస్ జరీ.
చాలా మంచి లైట్ వెయిట్ శారీ ఉంటాయి మొత్తం. ఇది విస్కాస్ ఉంటాయి ఐటమ్ మొత్తం. ఇది చూడండి మీరు,
చూడండి విస్కోస్ జరీ ఐటమ్.
ఈ కొంగు ఉంటే చూడండి, ఈ కొంగు పార్ట్ కింద అట్లా సాటిన్ బార్డర్ చూడండి మీరు. ఈ విధంగా మనకి జరీ లైన్ వచ్చి సాటిన్ బార్డర్ వస్తాయి.
అవునండి.
మొత్తం సైడ్ అట్లా ఆల్ ఓవర్గా వీవింగ్ వస్తాయి చూడండి. దీనిపైన అట్లా షిబర్ డిజైన్ కూడా వస్తాయి. మొత్తం ఇది హ్యాండ్ ప్రింట్ షిబర్ డిజైన్ ఇది మొత్తం ఇది. ఇది చూడండి మీరు, ఈ విధంగా ఫుల్ శారీ డిజైన్ వస్తాయి. దీనిలో మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది శారీలో, separate contrast blouse.
Separate counter blouse,
ఇది మనకి ఆఫర్లో 850 పడుతుంది, 850 రూపాయలు, 850.
జస్ట్ 850.
ఇది సూపర్ ఐటమ్ ట్రెండింగ్, దసరాది చాలా హిట్ ఐటమ్ ఉన్నాయి. మీరు కూడా తొందరగా ఆర్డర్ చేయండి ఐటమ్ ఇది.
చూడండి,
కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ 6 పీస్ సెట్ వస్తుంది చూడండి మీరు. ఇది చూడండి మీరు, ఈ విధంగా 6 పీస్ సెట్. ఈ రేట్ మనకి 850 పడుతుంది, 850 రూపాయలు ఓన్లీ.
ఓన్లీ 850.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను, నిప్పూరు పట్టు సారీ చూపిస్తున్నా. దీనిలో కూడా same offer, plastic box free.
ఇప్పుడు పట్టు. Okay
Nupur పట్టు అంటే చాలా స్మూత్ పట్టు ఉంటాయి, మంచి పెద్ద బార్డర్స్ చూడండి మీరు.
చూడండి,
ఈ విధంగా శారీ డిజైన్ వస్తాయి, మొత్తం పాన్ పత్తి డిజైన్ ఉంటాయి. కింద కాంట్రాస్ట్ పెద్ద బార్డర్ 9 ఇంచెస్.
చూడండి,
ఒకసారి కొంగు చూడండి మీరు. ఇది చూడండి కొంగు అంత గ్రాండ్ కొంగు చూడండి, ధర్మవరం స్టైల్ కొంగు ఉన్నాయి చూడండి మీరు.
చాలా గ్రాండ్ ఉంది. అవును,
కొంగు కూడా ఫుల్ గ్రాండ్ కొంగు. జాకెట్ కూడా ఈ విధంగా సపరేట్గా కాంట్రాస్ట్ జాకెట్ వస్తాయి. ఈ విధంగా ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి మీరు. ఇది మన కస్టమర్కి ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నా ఓన్లీ 950 రూపాయలు ఓన్లీ, 950, 950 ఓన్లీ, 950 ఓన్లీ, 950 రూపాయలు.
మొత్తం 950. చూడండి, 950 రూపీస్. 1500లో అమ్ముకోవచ్చు ఇది అయితే మంచి.
మీరు ఈజీ 1500 800 కూడా అమ్మొచ్చు. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడండి మీరు. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తాయి.
ఓకే,
4 పీస్ సెట్ వస్తాయి ఇది చూడండి మీరు. మ్యాచింగ్ కూడా అంత బాగుంది, మ్యాచింగ్ కూడా పట్ట కూడా స్మూత్ ఉన్నాయి ఇది. ఈ విధంగా 4 పీస్ సెట్ రేట్ మనకి 950 రూపాయలు పడతాయి.
చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నాండి, 950 రూపీస్.
సూపర్ హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నా చూడండి మీరు. ఈజీ మీరు తీసుకోపోయి డబల్ లాభం, 1500 800 కూడా అమ్మొచ్చు.
అవును చూడండి,
ఈ రేట్ మనకి ఓన్లీ 950 పడుతుంది.
చాలా చాలా తక్కువ ప్రైస్.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, కస్టమర్ చూస్తే అర్థమైపోతాయి. ఈ ఐటమ్ గురించి మనకు చెప్పించిన అవసరం లేదు. ఈ sari original mirror saris, plastic mirror కాదు, ఇది ఒరిజినల్ మిర్రర్ ఉండేది.
Original mirror sari చూడండి. అవును
కస్టమర్ కన్ఫ్యూజ్ కాకండి, ఇది ఒరిజినల్ మిర్రర్.
చూడండి,
మార్కెట్లో మన డూప్లికేట్ కూడా వస్తున్నాయి ప్లాస్టిక్ మిర్రర్, బట్ మన దగ్గర ఒరిజినల్ మిర్రర్ ఉంది చూడండి.
అవును,
ఎంత షైనింగ్ చూడండి శారీలో.
చాలా మిర్రర్స్ చూడండి, షైనింగ్ మేడం.
కట్టిన తర్వాత గోల్డ్ కూడా కట్టేసిన అవసరం లేదు, ఇలా శారీ ఉంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, మొత్తం డిజైన్ కూడా.
చూడండి, ఓకే చూడండి, మిర్రర్స్ చూడండి ఒకసారి
ఇది చూడండి మీరు,
చూడండి, ఒరిజినల్ మిర్రర్స్ అన్ని
బార్డర్ కూడా చూడండి, ఎంత హెవీ బార్డర్ ఉన్నాయి. ఇలా చిన్న బార్డర్ కూడా కాదు, మంచి అట్లా హెవీ బార్డర్ ఉంది చూడండి.
చాలా ఉంది చూడండి.
బూట కూడా మంచి పెద్ద బూట ఇచ్చారు, చిన్న బూట కాదు, మంచి పెద్ద బూట. అట్లా ఆల్ డిజైన్ వస్తుంది చూడండి మీరు శారీలో.
చూడండి,
ఈ రేట్ మనకి 950 రూపాయలు పడతాయి, ఓన్లీ 950 రూపీస్.
950 రూపీస్.
చూడండి మీరు, మొత్తం లాస్ట్ వరకు వర్క్ ఉంటాయి. ప్లస్ దీనిలో బ్లౌజ్ కూడా చూడండి మీరు, ఈ విధంగా బ్లౌజ్ పైన కూడా వర్క్ వస్తాయి చూడండి మీరు.
ఓకే, బ్లౌజ్ పైన కూడా మిర్రర్ వర్క్ ఉంది చూడండి.
హెవీ వర్క్ వస్తాయి బ్లౌజ్ పైన కూడా చూడండి. హ్యాండ్స్కి కూడా వస్తాయి, బ్యాక్ నెక్ అన్నీ వస్తాయి చూడండి.
చూడండి,
కలర్ మ్యాచింగ్ చూద్దాం ఒక్కసారి దీనిలో చూడండి మీరు మ్యాచింగ్ కూడా.
ఓకే
ఇది చూడండి మ్యాచింగ్ కూడా అట్లా 6 డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చూడండి మ్యాచింగ్ కూడా అంత బాగుంది. చూడండి మీరు ఈ విధంగా 6 కలర్స్ సెట్.
చూడండి,
రేట్ ఓన్లీ 950 రూపాయలు. ఒరిజినల్ మిర్రర్లో మంచి హెవీ వర్క్ ఇస్తున్నా, 950 ఓన్లీ.
ఓన్లీ 950.
నైస్ ఐటమ్ చూపిస్తున్నా, తారీఖ పట్టు సారీ చూపిస్తున్నా. చూడండి మీరు, మంచి మన గోధుమ కలర్ పైన సూపర్గా డిజైన్ వస్తాయి. చూడండి మీరు తారీఖ పట్టు.
పట్టు, తారీఖా పట్టు.
ఇది చూడండి మీరు ఈ విధంగా మొత్తం ధర్మల స్టైల్ పట్టు ఉంటాయి. మొత్తం సారీలో కాంట్రాస్ట్ వివింగ్ మొత్తం జరి ఉంటాయి.
అవును,
కింద బార్డర్ కూడా మంచి 9 ఇంచెస్ పెద్ద బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చినాయి. ఒకసారి డిజైన్ చూద్దాం. ఈ విధంగా కొంగు ఉంటాయి చూడండి మీరు. ఈ కొంగు కూడా చూడండి, హెవీ కొంగు ఉన్నాయి.
కొంగు చూడండి.
ఈ మొత్తం హెవీ కొంగు వచ్చి జాకెట్ కూడా ఈ విధంగా మనకి కాంట్రాస్ట్ జాకెట్ వస్తాయి.
అవునండి,
ఈ విధంగా ఫుల్ సారీలో డిజైన్ వస్తాయి చూడండి మీరు.
చూడండి,
ఈ రేట్ మనకి 1010, ఒక్క 1010 రూపాయలు పడుతుంది.
1010 రూపాయలు
1010 రూపాయలు ఓన్లీ. ఇది మీరు ఈజీ 2000 పైన కూడా అమ్మొచ్చు ఇలా ఐటమ్ ఉండేది.
అమ్ముకోవచ్చు అండి, ఈజీ ఈజీ అమ్ముకోవచ్చు.
దీనిలో మ్యాచింగ్ కూడా చూడండి మీరు ఎంత బాగుంది మ్యాచింగ్ కూడా.
చూడండి
4 పీస్ మ్యాచింగ్ ఇది కూడా చూడండి మీరు. ఈ విధంగా అట్లా 4 పీస్ సెట్ వస్తాయి చూడండి మీరు.
చూడండి ఎంత బాగుంది
ప్రతిసారికి ఇలాంటి దీనికి కూడా ప్లాస్టిక్ బాక్స్ ఆఫర్లో ఫ్రీ ఇస్తున్నాం మన కస్టమర్స్కి.
బాక్స్.
ఓన్లీ 1010 రూపీస్ పడతాయి.
జస్ట్ 1010 రూపీస్, 1010లో మంచి ఐటమ్ ఉంది చూడండి,
1010, 1010 రూపాయలు పడతాయి. ఈరోజు వీడియో చూపించి చాలా శాంపుల్ గురించి కొన్ని మోడల్ చూపిస్తాం. మన దగ్గర డైలీ కొత్త ఐటమ్ అప్డేట్ అయితేనే ఉంటాయి. మీరు మన దగ్గర బిజినెస్ చేయాలంటే సినిమా వాట్సాప్ దీనికి మెసేజ్ చేయండి. మీరు హాయ్ అంటే ఫోటో విత్ రేట్స్ మీకు మొత్తం మేము పంపించేస్తాం. మీరు ఇంటిలో కూర్చొని కూడా ఆర్డర్ చేయొచ్చు, లేకుంటే మీరు షాప్కి విజిట్ అంటే షాప్కి విజిట్ కూడా చేసుకోవచ్చు. మన షాప్ గురించి లొకేషన్ క్లియర్గా చెప్పేసాం స్టార్టింగ్లోనే. మళ్ళీ కావాలంటే మదీనా దగ్గర మీరు వచ్చిన తర్వాత ఫోన్ చేయండి, మేము మంచిగా రిసీవ్ చేస్తాం. ప్రాబ్లం ఏం లేదు. మనది చాలా పాత షాప్ ఉన్నాయి. మీరు ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి. క్యాటలాగ్లో కూడా చూడండి, 100 పైన క్యాటలాగ్స్ ఉంటాయి మన దగ్గర.
చాలా ఉన్నాయి చూడండి.
బనారస్ పట్టు, వర్క్, ఫ్యాన్సీ అన్ని ప్రతి వెరైటీ శారీలో సంబంధించి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒక్కసారి మన షాప్కి విజిట్ చేయండి, చూడండి ఐటమ్. మన దగ్గర డైలీ కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. ప్లస్ ఇంకొకటి రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లస్ మీ ఫ్రెండ్ తోటి షేర్ చేయండి, ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.